హాయ్ ఫ్రెండ్స్, మాకైతే ఈరోజు నైట్ బీభత్సంగా వర్షం పడుతుంది. చెప్తే నమ్మరు ఫ్రెండ్స్. ఎండల కాలం ఇదేంటి వర్షము, దేవుడా ఎంత గట్టిగా పడుతుందో. పైగా ఉరుములు పిడుగులు పడే అవకాశం ఉందని వాతావరణ హెచ్చరికలు మాకు సెల్లులో మెసేజ్లు పంపారు. నేను ఇప్పుడు మా ఇంట్లో కిటికీ కాడ కూర్చొని మరీ వీడియో తీస్తున్నా. మెరుపులు కనపడుతున్నాయా? ఎంత వర్షం పడుతుందంటే అసలు చెప్పలేము, అంత వర్షం పడుతుంది. భయంకరమైన వర్షం. దీన్ని క్యాప్చర్ చేయాలంటే వీడియో కనీసం కరెంటు కూడా లేదు ఇక్కడ. అయితే నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. చల్లటి వాతావరణం, మెరుపులు, ఉరుములు, ఇలా కిటికీ దగ్గర కూర్చొని వీడియో తీయడం, మంచిగా వాననైతే ఆస్వాదిస్తున్నా నేను. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది నేచర్. ఇప్పుడు ప్రజెంట్ గాలి అయితే ఎంత బాగుంది. మీకు వినపడుతుందా ఉరుములు మెరుపుల శబ్దం? భయంకరంగా వినపడుతుంది కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని ప్రకృతి వైపరీత్యాలు మీకు మరిన్ని వీడియోలు నేను క్యాప్చర్ చేస్తూ ఉంటాను. దయచేసి సపోర్ట్ చేయండి. ఇదేంటనబ్బా యూట్యూబ్లో ఏది పెట్టినా కాపీరైట్ బ్లాక్ ఇవన్నీ వస్తున్నాయి. ఎంత చేద్దామనుకున్నా, ఎంత కట్టుదిట్టంగా చేసినా కూడా చిన్నపిల్లల వీడియో పెడితే, మా పిల్లల వీడియోలు పెడితే కూడా తీసుకోరు. ఒక మ్యూజిక్ వచ్చేదో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి ఏదైనా సాంగ్ చేద్దామంటే ఒప్పుకోరు. యూట్యూబ్లో మ్యూజిక్ తీసుకుంటే కాపీరైట్ అని పడుతుంది. ఏది చేసినా బ్లాక్ కాపీరైట్ ఇలా పడుతుంది. కానీ చాలా డిఫికల్ట్గా ఉంది యూట్యూబ్లో వీడియోస్ చేయడం, చాలా కష్టం అబ్బా. క్రియేటర్స్కి నిజంగా దండం పెట్టుకోవాలా, ఎలా మెయింటైన్ చేస్తున్నారో ఏమో మరి. వినపడుతుందా శబ్దాలు? ప్రజెంట్ ఒక 2 పిడుగులనే పడింటాయి ఇక్కడ వరకు నాకు తెలిసినంతలో. ఏంది ఉరుముతుంది ఏమో, మీకు సెల్లులో ఎంత వినపడుతుందో ఏమో తెలియదు, కానీ మాకైతే చెవులు మూసి పెట్టుకుంటున్నాం. పిల్లప్పుడు అనేవాళ్ళం ఇలా ఉరిమినప్పుడు అర్జున పాల్గొన అర్జున పాల్గొన అని. మీకు మీరెవరైనా అనుకున్నారో లేదో, మేమైతే పిల్లప్పుడు అదే పనిగా ఉరిమినప్పుడల్లా అంటూనే ఉండాం, అర్జున పాల్గొన అర్జున పాల్గొన అర్జున పాల్గొన అని. వన్స్ అగైన్ ఒకసారి వాన పోయిందంటే కాలువలో నీళ్లు బాగా బ్రహ్మాండంగా పారుతూ ఉంటాయి. అప్పుడైతే బాగా కాగితంతో కత్తి పడవలు చేసుకొని మంచిగా నీళ్ళలో ఈడుస్తుంటే అవి పోతుంటే దాన్ని వెనకమ్మడికి చప్పట్లు కొట్టుకుంటూ పరిగెత్తే వాళ్ళం. ఇప్పుడు ఆ కత్తి పడవలు ఏంటో కూడా ఈ పిల్లలకి తెలియదు నాకు తెలిసినంతలో.
అసలు చిన్నప్పుడు ఆ లైఫే వేరబ్బా. కల్మషం లేని మనుషులు, చల్లటి వాతావరణం, మంచి ప్రకృతి, ఏమీ తెలియని అమాయకు మనం మనసులు, అమ్మా నాన్న పెట్టే గోరు ముద్దలు, మన ఈడు పిల్లలతో మనం టైము పాడదలేకోకుండా ఆడుకోవడం, పాడుకోవడం, ఇలాంటివన్నీ నాకు ఇలా నేచర్ మంచి మంచి చల్ల గాలి ఇట్లా వాన పడినప్పుడు చాలా గుర్తుకొస్తాయి. ఎంత బాగుండే చైల్డ్హుడ్ మెమరీస్. మనం ఎప్పుడు చిల్డ్రన్స్గానే ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది. మీకు ఎవరికైనా ఇలా అనిపిస్తే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. ఇలా మబ్బుకు తీస్తున్న వీడియో అనుకోకండి, ప్రజెంట్ కరెంట్ అయితే లేదు ఇక్కడ. సో వాటి వీడియో కెమెరా అప్పుడప్పుడైతే ఉరుము మెరుపులు అయితే మీకు కనబడుతున్నాయి కదా, పటా అంటే పటా అని సౌండ్ వస్తుంది. వాయమ్మ ఎంత సౌండ్. ఇట్లా ఉరిమినప్పుడు బాగానే ఉంటుంది కానీ ఒక్కొక్కసారి భయం వేస్తుంది, ఎవరికి ఏ హాని కలుగుతుందేమో. చాలామంది ఈ జీవాల పోయిన వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు, గుట్టలమ్మడి పుట్టలమ్మడికి ఎలా ఉంటారో, ఆ జీవాలను ఎలా కాస్తుంటారో. మా నాన్న పిల్లప్పుడు జీవాలను తోలుకొని పోతే, జీవాలంటే గొర్రెలు, జంతువులు, మేకలు, పొట్టేళ్ళు ఇలాంటివి. మీరేమనుకునేవారు, మేమైతే జీవాలంటాం మా సైడు. వాటిని తోలుకొని ఎంచక్క కొండలమ్మడికి పోయేవాళ్ళు. అయితే ఇట్లా వాన పడినప్పుడు మా అమ్మ చాలా భయపడేది, ఎలా ఉన్నాడో ఏమో అని. అప్పుడు ఫోన్లు లేవు, ఏంటి లేవు, ఎప్పుడు వస్తాడా మనిషి ఇంటికి ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేసేవాళ్ళు. ఇప్పుడంటే క్షణానికి ఒక రకం ఉంటే ఫోన్, అడుక్కు ఒక ఫోన్ ఉంది. ఈ ఫోన్ రావడం వల్ల మేలేమో కానీ నాకు తెలిసి కీడు ఎక్కువ ఉంది. మంచి బాల్యాన్ని కోల్పోతున్నారు పిల్లలు, తల్లిదండ్రుల వల్ల పిల్లల్ని కోల్పోతున్నారు, టైం స్పెండ్ చేయట్లా, చాలా ప్రకృతి వైపరీత్యాలు. అసలు ఈ సెల్ అనేది తెలియదు పిల్లప్పుడు మనకు. ఎంతోమంది టీవీ లేక మనం పక్కింట్లో టీవీ చూసి అందరం ఆనందించే వాళ్ళం పిల్లప్పుడు. పక్కింట్లో టీవీ చూసే వాళ్ళు వాళ్ళ టీవీ అని మనల్ని కింద కూర్చోమనేది, బయటికి పొమ్మనేది, చిత్ర విచిత్రంగా ప్రవర్తించే వాళ్ళు. అయినా మన కల్మషం లేని మనుషులు ఏం తెలియదు కదా అప్పుడు, పౌరుషానికి అందుకుపోయే వాళ్ళం. అట్నే వాళ్ళు అన్నట్టు వాళ్ళు చెప్పినట్టు విని అన్నే కూర్చొని టీవీ చూస్తూ ఉంటాం. చిన్నప్పుడు విషయాలన్నీ నాకు చాలా గుర్తుకొస్తున్నాయి. మీతో ఇంకా నేను చాలా షేర్ చేసుకోవాలనుకుంటాను. Because నాకు లైవ్ రావట్లే యూట్యూబ్లో. 50 మంది సబ్స్క్రైబర్లు వచ్చినా నాకు ఇంకా లైవ్ రావట్లే. లైవ్ వస్తే కనుక ఒకసారి నేను ఖచ్చితంగా లైవ్లో చాలా చిన్నప్పుడు విషయాలు, మంచి మంచి కంటెంట్లు, మంచి మంచి స్పీచ్, చిట్ చాట్ చాలా ఉంటుంది నాతో.
నాతో మీరు లైవ్లో మాట్లాడాలనుకుంటే కనుక నాకు కొంచెం సబ్స్క్రైబ్ సపోర్ట్ కావాలి. Please do subscribe my channel and like, share and subscribe my channel. Thank you friends, bye.